పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పినపాకలో నిర్వహించబోయే మహాగర్జన సభకు ఏదైతే ప్రా- ప్రాంగణం ఉందో ఆ దాన్ని మనకి చూపించడానికి, అక్కడ యొక్క పరిస్థితులను చూడడానికి జిల్లా నాయకత్వం కూడా ఈ రోజు పినపాక రావడం జరిగింది. అందులో భాగంగా జిల్లా నాయకులు మనతో పాటు ఉన్నారు. అన్ని మనం పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నా పేరు విస్సంపల్లి కృష్ణమాదిగ. రేపు జరగబోయే పదవ తారీఖు సన్నాహక సభ ఏదైతుందో ఆ సభని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెన్షన్దారులందరూ ఆ సభకు ఇచ్చేసి మేం పోరాటం కంటే మీ పోరాటం వల్లనే అది వస్తుందని మీకు తెలియపరుస్తా ఉన్నాం మిత్రులారా. అందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేసి కృష్ణమాదా కృష్ణమాదిగ గారికి చేదోడు వాదోడుగా ఉండి ఆ విజయాన్ని సాధించుకునే దాంట్లో మీ పాత్ర ముఖ్యమని తెలియపరుస్తా ఉన్నాం. అదేవిధంగా సబ్బండ వర్గాలు తెలిసే తెలియజేసేది ఏంటంటే, కృష్ణమాదిగ గారు పద్మశ్రీ అవార్డు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా పినపాక నియోజకవర్గం వస్తా ఉన్నారు కాబట్టి రేపు జరగబోయే పదవ తారీఖు సభ ఏదైతుందో దాన్ని అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.